నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి మన తెలంగాణ స్టేట్ హైదరాబాద్కి చెందిన అన్నయ్య పేరు వచ్చేసి నరేష్, అంబర్పేటలో ఉంటారు. అన్నయ్య అయితే నాకు ఒక యాభై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి ఈ బండి తీసుకుపోవడానికి అన్నయ్య డైరెక్ట్గా ఇక్కడికైతే వచ్చారు. బండి చెక్ చేసుకుని ఓకే అనుకున్న తర్వాత పేమెంట్ చేసి ఇప్పుడైతే ఈ బండి బై రోడ్ అయితే తీసుకెళ్తున్నారండి. కాకపోతే అన్నయ్య ఒక్కడే వచ్చాడు. అంత దూరం నేను ట్రావెల్ చేయగలుగుతానో లేదో అని అంటే ఇతను మనోజ్ అని చెప్పేసి అని నేను రెగ్యులర్గా ఇతని ద్వారా నేను బండ్లు పంపిస్తూ ఉంటాను. ఫోన్ చేసి ఇతని ద్వారా డ్రైవర్ అను అన్నయ్య ఇప్పుడు వీడియో తీసేది అన్నయ్య అని వీడియోలో రమ్మంటే నేను రానని చెప్పేసి అని అన్నాడు. సో వీడియో తీసేది అన్నయ్య, ఈ మనోజ్ని డ్రైవర్ ఏర్పాటు చేసి బండి అయితే బై రోడ్ అయితే ఇచ్చి అయితే పంపించేస్తానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Ford EcoSport titanium plus variant అండి. టూ థౌజండ్ నైన్టీన్ మోడల్, రెండు వేల పంతొమ్మిది మోడల్, కేవలం ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, ఎక్కడ కూడా టచ్ అప్ లేదు. కేవలం ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే మీకు బండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపిస్తాను, చూడండి. మనోజ్ ధ్యాన్ సే లే జాओ. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది ఆల్రెడీ, చూసుకోవచ్చు. దీనికి ఆఫ్టర్ మార్కెట్ ఎలా వీలు చేయించానని చెప్పి చెప్పాను. చాలామంది దీని గురించి అయితే చాలామంది ఫోన్ చేశారు నాకు. కాకపోతే ప్రైజ్ విషయం కాడ కొంచెం అటు ఇటు అని చెప్పేసి ఆగిపోయింది. లేకపోతే ఈ బండి ఎప్పుడో వెళ్ళిపోయేది. ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై కిలోమీటర్ తిరిగిందండి, చూసుకోవచ్చు. స్పోర్ట్స్ కార్ ఎలా ఉందో అలాగైతే ఉందండి బండి మాత్రం. ఒక చిన్న వంక పెట్టేది లేదు, అంత ఎక్స్ట్రాడినరీగా ఉంది. అన్నా దా ఒకసారి. రైట్ సార్, ఈ బండి అయితే నేనైతే అన్నయ్య వాళ్ళకి ఆరు లక్షల నలభై వేల రూపాయలకైతే ఇప్పించానండి ఢిల్లీలో. నా కమిషన్ సపరేట్ ఇచ్చారు, ట్రాన్స్పోర్ట్ డబ్బులు అయితే సపరేట్ అండి. ట్రాన్స్పోర్ట్ అంటే అన్నయ్య వాళ్ళు అయితే తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఆరు లక్షల నలభై వేల రూపాయలకైతే ఢిల్లీలో అయితే ఇప్పించానండి. కేవలం ముప్పై ఎనిమిది వేలు తిరిగింది. రెండు వేల పంతొమ్మిది టైటానియం ప్లస్ వేరియంట్ అండి. బండి మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంది. ఆఫ్టర్ మార్కెట్ ఎలా వీల్స్ కూడా అయితే పెట్టించుకున్నారు. ఎల్ఈడి లైట్స్ కూడా దీనికైతే ఇన్స్టాల్ అయితే చేసే ఉన్నాయి. మొత్తం ఫుల్లీ లోడెడ్ ఉంది బండి అయితే. ఈ బండి అయితే బై రోడ్ ఇప్పుడు అన్నయ్యను ఎవరైతే బండి తీసుకున్నారో నరేష్ అన్నయ్యను మనోజ్ అయితే ఇద్దరు కలిసి అయితే ఇప్పుడైతే బయలుదేరి అయితే హైదరాబాద్ వరకు అయితే వెళ్ళిపోతున్నారండి. ఎల్లుండి నుంచి అయితే ఈ బండి అమీర్పేటలో, హైదరాబాద్లో అమీర్పేటలో అయితే తిరుగుతూ ఉంటుంది. Okay sir, thank you.